హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నా స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి అయితే చూసేయండి. వీడియో చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకనైతే ముందుగా చికెన్ అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇది వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి ఒక 3 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కర్డ్ అండి. పెరుగు అయితే కంపల్సరీ, చికెన్కి టేస్ట్ రావాలంటే పెరిగేనండి. అలాగే కొంచెం పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుంటున్నాను. తర్వాత బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇందులోకి మెయిన్ ఇంకేంటిదంటే పచ్చి మెంతి ఆకండి, చాలా టేస్టీగా ఉంటుంది. కసూరి మేతి కన్నా ఇది ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా గుర్తుకుంచుకోండి, మీకు చికెన్లోకి కసూరి మేతి కన్నా పచ్చి మెంతినైతే మెంతాకునైతే యూజ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ అనేది. ఇందులోకి అయితే ఒక 2 మినిట్స్ తర్వాత సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ముందుగానైతే నేనైతే సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోలేదు. నెక్స్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత ఇందులోకి జీలకర్ర మెంతి పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలాను అయితే యాడ్ చేసుకొని ఒక 1 గ్లాసు చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ట్రై చేసిన తర్వాత రెసిపీ ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.